Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా పాడేరు నిషేధిత సీపీఐ మావోయిస్టు మిలీషియా సభ్యులు 13 మంది లొంగుబాటు. లొంగిపోయిన 13 మంది పెదబయలు దళానికి చెందిన వారుగా ఎస్పీ తుహిన్ సిన్హా వెల్లడి. పలు హింసాత్మక ఘటనలో పాల్గొని జనజీవన స్రవంతిలో కలవాలని సదుద్దేశంతో లొంగిపోయినట్లు వెల్లడి.
సింహాద్రి, ఊరి పేరు మెట్టగూడ, గిన్నెలగూడ పంచాయతీ. లొంగిపోవడానికి కారణం అంటే ఒకప్పుడు తెలుసో తెలియక చేసాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ అక్కడి నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసు వారిని హైదరాబాద్ కోరుకుంటాం సార్.
సార్, వాళ్ళు ఎవరైనా స్వచ్ఛందంగా ఏమైనా చెప్పగలరా? అంటే మేము ఈ కారణాలతో
ఇప్పుడు ఇంటరోగేషన్ రిపోర్ట్ మనం డ్రాఫ్ట్ చేసుకోవాలి. సో ఫర్ ఆపరేషన్ రీజన్స్ ఇప్పుడు అవసరం లేదు. ఇంటరోగేషన్ డ్రాఫ్ట్ చేసిన తర్వాత మీ దగ్గర మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తాం, ఇప్పుడు మాట్లాడవచ్చు.
Excuse me sir.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో 13 Maoist members belonging to Maoist party మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు in Paderu. All militia members belong to Pedabayalu mandal. ఇందులో 7 మెంబర్స్ మెత్తగూడ విలేజ్ గిన్నెలకోట పంచాయతీ నుంచి ఉన్నారు. రిమైనింగ్ పర్సన్స్ గిన్నెలకోట విలేజ్, బొంజంగి, జాడిగూడ ఈ పక్కన విలేజెస్ నుంచి ఉన్నారు. వాళ్ళకి డీటెయిల్స్ చెప్తే ఫస్ట్ పర్సన్ ఈ Killo Simhadri is a militia member. అతని 2017-18 నుంచి యాక్టివ్గానే ఉన్నారు. Is brother of arrested party member Azad and అతనే కూడా ఈరోజు మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు. అతని పైన 19 UAPA cases ఉన్నాయి. సెకండ్ వంతల నాగేష్, అతనే కూడా militia member, belongs to Mettaguda village of Ginnelakota panchayat. అతని మీద 8 మావోయిస్ట్ కేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ పాంగి పెలుకు నాయుడు, అతనే కూడా militia member, again from Mettaguda village of Ginnelakota panchayat. 2017 నుంచి దళంలోనే ఉన్నారు. అండ్ అతను రెగ్యులర్గానే దళం మీటింగ్స్ అటెండ్ చేయడం, ఫుడ్ ప్రొవైడ్ చేయడం, రేషన్ ప్రొవైడ్ చేయడం, ఈ విధంగా అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అతని మీద 6 మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. Next Killo Chiranjeevi, another militia member from Mettaguda village, Ginnelakota panchayat.
అతనే 2019లో కిముడు రామమూర్తికి ఇన్స్టిగేషన్లోనే జాయిన్ అయ్యారు ఇన్ కొత్తకోట విలేజ్. అతని మీద టోటల్ 5 మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. ఫిఫ్త్ ఈ వంతల రామబాబు, అతనే militia member, again from Mettaguda village. అతనే 2015 నుంచి యాక్టివ్గానే ఉన్నారు. ఆజాద్ ఇన్స్టిగేట్ చేసి అతనిని మిలిషియా మెంబర్గానే జాయిన్ చేశారు. అతని మీద 4 మావోయిస్ట్ కేసెస్ ఉన్నాయి. అతనే 2018లో ఒక ప్రజా కోర్టు కూడా అటెండ్ చేయడం జరిగింది. అదే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆ కేసులోనే జరుగుతూ ఉన్నాయి. Next Vantala Donubabu, another militia member from Mettaguda village. అతనే 2017 నుంచి మిలిషియా మెంబర్గానే పనిచేస్తున్నారు. 1 మావోయిస్ట్ కేసు అతని పైన రిజిస్టర్డ్గానే ఉంది. Next Gunta Mohan Rao, another militia member, again from Mettaguda village. అతని మీద 1 మావోయిస్ట్ కేసు పెండింగ్ ఉంది. ఎయిత్ గడ్డుతూరి పతులు పండాల, అతని కూడా గిన్నెలకోట, అతని Ginnelakota village, is not from Mettaguda. ఈ భగత ఎస్టీ కమ్యూనిటీ. అతని పైన 4 మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. అతని famine raid in as part of Peddabailu దళం గిన్నెలకోట విలేజ్లోనే కండక్ట్ చేశారు in 2017. Next Manuguri Nagaraju, again from Ginnelakota village. అతని మీద 1 కేసు పెండింగ్ ఉంది, ఈరోజు సరెండర్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ చిక్కుడు రామమూర్తి అలియాస్ మూర్తి, అతనే Inupatugula village of Ginnelakota panchayat along with Chikkudu Ganesh, అతని కూడా సేమ్ విలేజ్ నుంచి ఇద్దరు సరెండర్ అవుతున్నారు. ఈ మూర్తి పైన 1 మావోయిస్ట్ కేసు ఉంది అండ్ గణేష్ మీద ఇంకా ఒకటి 1 మావోయిస్ట్ కేసు పెండింగ్ ఉంది. 12th person Pangi Palusu alias Tingu, అతని జాడిగూడ విలేజ్ ఆఫ్ జామిగూడ పంచాయతీ, అతని కూడా ఈరోజు సరెండర్ అవుతున్నారు. అతని 2019 నుంచి యాక్టివ్గానే ఉన్నారు అండ్ అతని పైన 5 UAPA cases pending ఉన్నాయి. లాస్ట్ పర్సన్ పాంగి రామదాస్, అతని militia member from Bonjangi village of Ginnelakota panchayat. అతని మీద 6 మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. He joined the party in 2014 on instigation of some party members like Pangi Ramesh and Killo Hari Prasad. So వాళ్ళకి ఈరోజు సరెండర్ చేసినాకి ముఖ్యంగా కారణం ఏమంటే, ఇప్పుడు డెవలప్మెంట్ ఈ మెట్టగూడ విలేజ్, గిన్నెలకోట పంచాయతీ, మిగతా అన్ని విలేజెస్లో కూడా డెవలప్మెంట్ వచ్చింది, రోడ్ కనెక్టివిటీ కూడా వచ్చింది. లాస్ట్ 1 మంత్లోనే టవర్ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. In Mettaguda village Jio tower open అయింది, జియో సెల్ టవర్. ఇంకా గిన్నెలకోట పంచాయతీలో కూడా డ్యూరింగ్ the same time ఒక ఎయిర్టెల్ టవర్ కూడా ఓపెన్ అయింది.
నెక్స్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకి రీసెంట్ ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగానే జరిగింది. They saw what is the democratic process. ఈ విలేజెస్ నుంచి హెవీ టర్న్అవుట్ కూడా మనం చూసుకున్నాము. Almost 60 to 65% voter turnout ఈ ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా ఫస్ట్ టైం అయింది. ఎటువంటి ఇన్సిడెంట్ కూడా జరగలేదు. Next, regular community initiatives and community policing programs done by sub inspector, CIs and at higher levels. వాళ్ళకి మోటివేషన్ వచ్చింది దట్ వాళ్ళు కూడా పోలీస్ ముందు వచ్చి ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. Plus they are disillusioned by the Maoist ideology. వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది that working with the police department and working with the district administration only will give development to the villages. దానికోసం వాళ్ళు ఈరోజు మన దగ్గర వచ్చి సరెండర్ చేస్తూ ఉన్నారు. For this surrender, I would appreciate the works of SI Peddabailu Manoj, CI G Madugula Ramesh, Additional SP Dheeraj and Additional SP Chintapalli Kishore Komi garu for regularly pursuing this matter and effecting surrender of these 13 members. Thank you.
లొంగిపోయిన వారి మీద ఏమైనా రివార్డులు ఏమైనా ఉన్నాయా సార్?
వాళ్ళ పైన రివార్డ్స్ ప్రస్తుతానికి ఏం లేదు, కానీ మన సైడ్ నుంచి మన గవర్నమెంట్స్కి ప్రపోజల్ పంపిస్తాము ఫర్ సమ్ రివార్డ్ అమౌంట్.
సార్, మీ రికార్డులో ఇంకా ఉన్నారా సార్?
అంటే వీళ్ళకి పునరావాసం.
ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు.